హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. సో ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు. సో వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి అంటే ఎందుకు అని మీకు డౌట్ ఉంటుంది. సో మీరు స్కిప్ చేస్తే మీకు కంటెంట్ అయితే మిడిల్లో మిస్ అయిపోతుంది. సో మీకు అర్థం కాదు, పూర్తిగా చూస్తేనే మీకైతే అర్థమవుతుంది. సో అందుకోసం ఇక వీడియోలకైతే వెళ్ళిపోదాం. Let's get into the video. CBSE 10th పరీక్షలు ఇకపై ఏడాదికి 2 సార్లు. సో మనకి సిబిఎస్ఈ ఎగ్జామ్స్ అయితే మనకి నెక్స్ట్ ఇయర్ నుంచి మనకి ఏడాదికి అంటే ఇయర్కి 2 టైమ్స్ అయితే కండక్ట్ అయితే చేస్తామని ఇక్కడ మనకి ఇచ్చారు. సో ప్రతిసారి మనకి 2025 వరకు అయితే మనకి ఓన్లీ 1 టైం ఉండే. సో మనకి ఇప్పుడు 2 టైమ్స్ ఉంటుంది అని మనకి ఇచ్చారు. 2026 నుంచి ఏడాదికి 2 సార్లు 10వ తరగతి పరీక్షలు నిర్వహించేందుకు సిబిఎస్ఈ ఆమోదం తెలిపింది. ఫిబ్రవరి, మేలో ఎగ్జామ్స్ ఉంటాయని వెల్లడించింది. మొదటి దశ పరీక్షలకు హాజరు కావడం తప్పనిసరని, మార్కులు పెంచేందుకు రెండో దశ ఆప్షనల్ అని పేర్కొంది. సో మనకి ఇక్కడ ఏమంటున్నారంటే 2026 ఇప్పుడు వచ్చే ఇయర్లో మనకి 2 సార్లు 10వ తరగతి పరీక్షలు అయితే ఉంటాయి. సో అవి ఎగ్జామ్స్ ఎప్పుడు అంటే ఫిబ్రవరి లేదంటే మేలో అయితే ఎగ్జామ్స్ ఉంటాయని ఇచ్చారు. సో ఇదైతే మొదటి దశ అని ఇచ్చారు. సో ఈ దశలో మీకు ఎగ్జామ్స్కి అయితే కంపల్సరీగా అటెండ్ అవ్వాలి అని ఇచ్చారు. సో మీరు ఒకవేళ రెండో దశలో కూడా మీరు ఇంకా మార్క్స్ మాకు తక్కువ వచ్చాయి, మాకు ఇంకా కావాలి అనుకుంటే మీరు రెండో దశకి రాసుకోవచ్చు. సో అది ఆప్షనల్ అయితే మనకి ఇచ్చారు. సో ఫస్ట్ దశ అయితే మనకి కంపల్సరీ అంట. సో ఎప్పట్లాగే ఫిబ్రవరి, మేలో అయితే ఎగ్జామ్స్ ఉంటాయని ఇచ్చారు. సో ఇది ఏంటంటే ఇప్పుడు మీరు ఎగ్జామ్స్ రాసారు, అయినా మీరు చాలా బాగా రాసినా మీకు మార్క్స్ రాలేవంటే సో మీరు అప్పుడు రెండో దశకి రాసుకొని ఇన్ కేస్ మార్క్స్ అయితే ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇది ఇంప్రూవ్మెంట్ లాగా అయితే ఉంటుందన్నమాట. సో టెన్షన్ అయితే అవసరం లేదు. నెక్స్ట్ చూద్దాం. తొలి దశ ఫలితాలు ఏప్రిల్లో, రెండో దశ ఫలితాలు జూన్లో వెలువడనున్నాయి. అయితే ఇంటర్నల్ అసెస్మెంట్ మాత్రం విద్యా సంవత్సరంలో ఒకసారి జరుగుతాయని తెలిపింది. సో మీరు ఎగ్జామ్స్ రాసాక మీకు ఫస్ట్ తొలి దశ ఫలితాలు మీకు ఏప్రిల్లో అయితే రిలీజ్ అవుతాయని అంటున్నారు. నెక్స్ట్ రెండో దశ ఫలితాలు మీకైతే జూన్లో రిలీజ్ అవుతాయని చెప్తున్నారు. సో రెండు వేరు వేరుగానే రిలీజ్ అయితే అవుతాయి. సో అలాగే వీరిద్దరికి కలిపి ఇంటర్నల్ అసెస్మెంట్ అయితే ఒకటే ఉంటుంది. సో ఒకేసారి అయితే జరుగుతుందని మనకి ఇక్కడ ప్రకటన అయితే ఇచ్చేసారు. సో ఇక మీకు ఎలాంటి డౌట్స్ అనేవి ఉండకూడదు. సో వీడియోతో అయితే క్లియర్ అవుతాయి, ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ అవుతాయి అనుకుంటున్నాను. సో ఇది మన సిబిఎస్ఈ 10th వాళ్ళకి సంబంధించిన వీడియో. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉంటారు, సో వారికి కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి.
సో వారికి కూడా ఎంతో కొంత యూజ్ అయితే అవుతుంది. సో ఇదన్నమాట ఈరోజు మన వీడియో. మన ఛానల్ నేమ్ వచ్చేసి Ramya Pallikonda. సో ఇంతవరకు ఎవరైనా మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇప్పుడే వెళ్ళి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి మన ఛానల్లో ఏం వీడియోస్ ఉంటాయి అంటే, సో మన ఛానల్లో all types of videos, education related, అలాగే జాబ్ రిలేటెడ్, ఇంకేదైనా ఇన్ఫర్మేటివ్గా ఉంటే అది trending లో ఉన్న ఇన్ఫర్మేషన్కి సంబంధించిన వీడియోలు ప్రతి ఒక్కటైతే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. సో ఏదైనా trending లో ఉంటే కూడా అప్లోడ్ అయితే చేస్తాను. సో వాళ్ళు దాంట్లో ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తాను. సో మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ అయితే ఉంటాయి. సో జాబ్కి రిలేటెడ్ కావాలనుకున్న మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎడ్యుకేషన్ రిలేటెడ్ కావాలనుకున్న మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అప్పుడప్పుడు కొన్ని ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కూడా చేస్తాను. సో వాటి కోసం కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇలాంటి అన్ని వీడియోస్ అనేది మన ఛానల్లో ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.